హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to City lo vantalakka ఛానల్కి. ఈరోజు మా ఇంట్లో అన్నదానం చేస్తున్నామండి. ఒక యాభై మందికి పెద్ద పెట్టుకుని చిన్నపిల్లలందరినీ పిలుచుకుని అన్నదానం చేద్దామని దానికి మా ఇంట్లో ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. ఇదిగోండి, ఇక్కడ మా వారు అన్ని కూరగాయలు అన్నీ కట్ చేసిస్తుంటే నేను అక్కడ వంట చేస్తున్నాను. ఇంకా పిల్లలైనా స్కూల్ నుంచి రాలేదు, ఇప్పుడు ఫైవ్ అవుతుంది. ఇంకా పిల్లలు వస్తూ ఉంటారు స్కూల్ నుంచి. ఇంకా సరే పిల్లలు వచ్చేలోకి సగం అన్నా అవ్వాలి, ఇంకా సాయంకాలం భోజనాలు పెట్టుకోవచ్చు అనేసి రేపు గణేష్ నిమజ్జనం కూడా చేసేద్దామని వాళ్ళ ఇదిగోండి ఇలాగ సాంబారును వం వంకాయ ఆలుగడ్డ పులిహార కేసరి టమాటా కొత్తిమీర పచ్చడి బగారా రైసు అలాగే పాపడు అవి చేస్తున్నాను, పెరుగు పచ్చడి. ఇంకా ఐటమ్స్ అన్నీ ఉండి ఇంకా అన్నీ పెట్టడానికి కుదరదు కదా. ఇక్కడ అంతా చూసారా వంటిల్లంతా మెస్సీ మెస్సీగాను. ఇంక ఈ కుక్కర్లో నేను రైస్ పెట్టేశాను, పెద్ద కుక్కరు ఫైవ్ లీటర్స్ కుక్కర్లోను పులిహోర కోసము నిమ్మకాయ పులిహోర కలిపేద్దామును. ఇదిగోండి ఇక్కడ సాంబార్ ఫ్రై అవుతున్నాయి వెజిటేబుల్స్ అన్నీను. ఇక్కడైనా మా వారు పులిహోరకి రైస్ అయిపోయింది, చల్లారిపోయాక పులిహోర కలిపేస్తున్నారు. వెజిటేబుల్స్ ఇంకా కట్ చేసి ఇలా పులిహోర కలిపేసి పక్కన పెట్టేస్తూ ఉంటే ఒక్కొక్క ఐటమ్స్ మనకు అవుతూ ఉంటాయి కదా. ప్రతి సంవత్సరం చాలా పెద్దగా చేసుకునే వాళ్ళం బయట పెట్టుకుని అన్నదానం అది. ఇంక ఈ సంవత్సరం ఏదో చిన్నగా చేసుకుందాం, ముందైనా ఫస్ట్ ఏం వద్దనుకున్నాము, మళ్ళా మరీ గణేష్ని అలా తీసేయాలంటే మనసు ఒప్పక కొంచెం అయినా అన్నదానం పెట్టుకున్నాక తీద్దామని అలాగా ఇంకా ఒక యాభై మంది దాకా చేసాం. కానీ చాలా బాగా మనస్ఫూర్తిగా జరిగింది ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇదిగోండి ఇంక ఇక్కడ నిమ్మకాయ జ్యూస్ కూడా వేసేసి పులిహోర కలుపుతున్నారు అన్నీను. పాపం మా వారు బాగా సపోర్ట్ చేస్తారండి, లేకపోతే అవ్వదు. ఇంక అందుకే నా అవతారం చూసారా, మరి ఇలా ఉంది అనుకోకండి, మరి వంట చేస్తున్నాం కదా చెమటలు అవి కాలిపోతూ. ఇక్కడ ఆలుగడ్డ వంకాయకి కూడా మసాలా రెడీ చేసేస్తున్నాను. ఇదిగోండి సాంబార్ అయిపోయింది, పక్కన దించేస్తే పులిహోర కూడా అయిపోయింది. అలాగే టమాటా కొత్తిమీర పచ్చడి అయిపోయింది. ఇదిగోండి ఇంకా ఇక్కడ బగారా రైస్కి వెజిటేబుల్ బిర్యానీ కింద చేస్తున్నాను. దానికి ఇదిగోండి ఎసరు మరిగిపోతుంది, ఇంక ఇందులో రైస్ చేసుకోవాలి. ఆ పక్కన కేసరికి కూడా కల అది కూడా అయిపోయింది. అదే పక్కన కేసరి చూపిస్తున్నాను కదా అదేను. ఇంక ఇలాగా అన్నీ ఇంకా ఒక్కొక్కటి మనం ప్రిపరేషన్ చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. మాకు సెవెన్ థర్టీలోకి పిల్లలు అందరూ తొందరగా తింటారు కదండి, పెద్దవాళ్ళు అంటే కొంచెం ఆగుతారు కానీ పిల్లలు ఆగలేరు కదా. ఇంకా దీనికి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకుని పెట్టుకున్నాను పక్కన కేసరికి. కొన్ని అదిగోండి అవి పెట్టేసుకుని ఇంకా మనకి స్వీట్ రెడీ అవుతుంది కదా. ఇక్కడ చక్కగా ఉడుకుతుంది చూసారా, ఉంది స్వీట్ అయిపోయిన వెంటనే ఇందులో బగారా రైస్ కూడా మనకి అయిపోతుంది. ఇంకా ఫైవ్ ఒక టెన్ మినిట్స్లోనే ఇంకొంచెం కలిపేసి ఇంకా మూత పెట్టేస్తే ఇగోండి మొత్తం ఐటమ్స్ అన్నీ రెడీ అయిపోయింది. టైం వచ్చి ఇప్పుడు సెవెన్ థర్టీ. ఇంకా పూజ చేసుకుని దేవుడికి నైవేద్యం పెట్టుకున్నాక ఇంకా పిల్లలందరూ వస్తున్నారు, స్టార్ట్ అయ్యారు పిల్లలు పెద్దలు అన్నీ. కానీ పూర్తిగా వీడియో తీయలేకపోయామండి, మరి పిల్లలు కూడా వడ్డించడానికి కావాలి కదా, అందుకని ఏదో చిన్న చిన్న క్లిప్ తీశాను. ఇగోండి పిల్లలు వచ్చారు, పెద్దవాళ్ళు కూడా వచ్చారు.
ఇంకా అందరికీ భోజనాలు ఇలాగ పెట్టేసుకుని చక్కగా తిన్నారు. ఏది వేస్ట్ చేయలేదు. ఏది మిగిలిపోతుందేనో అని అంత భయం వేసింది కానీ మిగలలేదు. చాలా క్రౌడ్గా వచ్చి చక్కగా కూర్చుని తిన్నారు. అదే నాకు బాగా ఆనందం అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పార్కింగ్లో కూర్చున్నారు, లోపల కూర్చోబెట్టి పిల్లలకి అదే ఈ వీడియో తీస్తుంటే సిగ్గుపడుతున్నారు కొంతమంది. అందుకే అందరినీ వీడియో తీయలేదండి. పిల్లలు కూడా సిగ్గు పిల్లలు పెద్దవాళ్ళు సిగ్గుపడుతున్నారని కొంతమందిని ఒప్పు మట్టుకే తీసాము వీడియోస్. అందరినీ తీస్తే మళ్ళీ సిగ్గు ఇదవుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఎలా చేసుకున్నారు? ఎవరికొకరికి ఇద్దరు ముగ్గురికి అన్నదానం చేసుకున్నాకే మనం వినాయకుడిని తీసుకుంటే మనకు కూడా సంతృప్తిగా ఉంటుందండి. చక్కగా ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, రేపు పొద్దున మనం నిమజ్జనం ఎలా జరిగింది అనేది మరొక వీడియోలో చూద్దాము. ఓకే అండి, ఈ వీడియో మట్టుకి చివరి దాకా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయమని కోరుకుంటూ అందరికీ గణేష్ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ బాయ్ అండి.